అందరికీ నమస్కారం అండి. సమయం సమయం ఎంతో విలువైనది. మనం ఒక విషయాన్ని సరైన సమయానికి చేయలేనప్పుడు, సరైన సమయానికి చేయకపోయినప్పుడు దానివల్ల మనం ఎంతో నష్టపోతూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో అనిత అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా చక్కగా చదువుతుందనమాట. మంచి తెలివైన అమ్మాయి కూడా. కానీ ఆ తెలివికి తగ్గట్టు నిర్లక్ష్యం అనే ఒక బద్ధకం కూడా ఉంది. రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాంలే అనే ఒక పోస్ట్పోన్స్ అనేవి చేస్తూ ఉంటుంది అనిత. వాళ్ళ అమ్మ దీనికి సంబంధించి ఎప్పుడు తిడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు పని అప్పుడు చేయి, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నావు అని చెప్పి. కానీ ఆ విషయాన్ని కూడా అనిత నిర్లక్ష్యంగానే చూసేదన్నమాట. అమ్మ చెప్పింది తర్వాత చూద్దాంలే అన్నట్టు నిర్లక్ష్యంగా ఉండేది. అలా జరుగుతుండగా వాళ్ళ ఊర్లో ఒకరోజు పాటల పోటీలు, ఆటల పోటీలు అనేవి జరిపిస్తారనమాట. అప్పుడు పాటల పోటీలో పాల్గొంటుంది అనిత. నార్మల్గానే తెలివైన అమ్మాయి అయిపోయా, మంచిగా పాడుతుంది, ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది. సరే, చాలా సంతోషంగా ఇంటికి వచ్చేస్తుంది. మరుసటి రోజు అనితకి ఒక ఉత్తరం వస్తుందన్నమాట. నిర్లక్ష్యంగా ఉన్న అనిత మళ్ళీ చూసుకోవచ్చులే ఉత్తరం అని చెప్పి పక్కన పెట్టేస్తుంది. కానీ ఆ ఉత్తరంలో ఏముందంటే, పాటలు పాడినందుకుగా ఆ కార్యనిర్వాహకులు తనకు ఉత్తరం పంపించారు, బహుమతి పలానా స్థలంలోకి వచ్చి తీసుకోవాలి అని. దీంతో పాటుగా కాంప్లిమెంటరీ ప్రకారం ఒక ఆ పట్టణంలో జరుగుతున్న ఒక సర్కస్కి రెండు టిక్కెట్లు కూడా ఉచితంగా ఇస్తారనమాట. సరే, మళ్ళీ చూసుకోవచ్చులే అని చెప్పి నిర్లక్ష్యంగా ఉన్న అనిత ఎప్పుడో చూసుకుంది. రెండు మూడు రోజుల తర్వాత ఉత్తరం చూసిన తర్వాత అయ్యయ్యో బహుమతే కదా మళ్ళీ తీసుకోవచ్చులే అని ఆ టికెట్స్ టికెట్స్ చూసుకుంటుందన్నమాట. సరే, ఈరోజు మనకు ఎలాగో ఈ యొక్క సర్కర్ సర్కస్ అనేది వెళ్తే చూడొచ్చు కదా అనే ఉద్దేశంతో పట్టణం వెళ్తుంది. మొత్తానికి అనిత పట్టణం వెళ్ళి బహుమతి సమయ బహుమతి తీసుకుందామని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ బహుమతి ఇచ్చే ఆఖరి ఆఖరి తేదీ కూడా అయిపోయింది అని చెప్పి చెప్పేస్తారు. సరే, ఎలాగో సర్కస్ అయినా చూద్దామని వెళ్తే వాళ్ళు పంపించిన ఆ టికెట్స్ ముందు రోజు అన్నమాట. ఒక్కరోజు ముందు వచ్చున్న సర్కస్ అయినా చూసుండేది. ఇటు బహుమతి ఇచ్చే ఆఖరి తేదీ అయిపోయింది, అలాగే సర్కస్కి వెళ్దామంటే ఆ టికెట్స్ ఆఖరి తేదీ అయిపోయింది. రెండు సమయాలు దాటిపోయింది. చాలా నిరుత్సాహపడింది అనిత. ఒక్కరోజు ముందు వచ్చుంటే బాగుంది అని ఎంతో బాధపడింది. బహుమతి అయినా దొరుకుండేది, లేదా సర్కస్ అయినా చూస్తుండే ఆనందించేదాన్ని కదా అని. అప్పటి నుంచి అనితలో మార్పు అనేది వచ్చింది. ఇక ఎప్పుడు కూడా దేని గురించి కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు, ఎప్పటి పని అప్పుడు చేయాలి, దీనివల్ల నేనే కదా నష్టపోయానని తను చాలా బాగా రియలైజ్ అయిందనమాట. ఇది అనిత బహుమతి వల్లే కాదండి, పిల్లలందరికీ కూడా ఎవరైతే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా, టెన్త్ ఇప్పుడు రాబోయే పబ్లిక్ ఎగ్జామ్స్కి టెన్త్ కానివ్వండి, ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, నీట్ రాసేవాళ్ళు ఎవరైనా సరే కష్టపడి చదివి కూడా ఇప్పుడుది ఇప్పుడు క్లియర్ చేసుకోవాలనుకోకుండా రేపు చదువుకుందాంలే, ఎల్లుండి చదువుకుందాంలే అని చెప్పి పోస్ట్పోన్ చేస్తూ ఉంటారనమాట. ఈ పని చూసేసుకొని రేపటి నుంచి కొత్తగా స్టార్ట్ చేసి కష్టపడి చదువుదామని ప్రతి ఒక్క రోజుని పోస్ట్పోన్ చేసుకుంటూ ఈ రోజుని నిర్లక్ష్యం చేస్తే మనం రేపటి రోజుని తప్పకుండా నష్టపోతామనేది స్టూడెంట్స్కి అర్థం కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే సమయం అనేది చాలా విలువైంది. ఆ సమయాన్ని మనకున్న నిర్లక్ష్యంతో పాడు చేసుకోకుండా సద్వినియోగపరచుకొని అందరూ కూడా మంచి స్థాయిలో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా అందరు పిల్లలు కూడా చక్కగా చదివి ఎటువంటి నిర్లక్ష్యానికి లోనవ్వకుండా ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకొని శ్రద్ధగా పట్టుదలగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలని కూడా ఈ కథ మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.